హాయ్ అందరికీ, ఈరోజు మన రెసిపీ pappula kudumulu. రోజు ఇదే తినాలనిపించే ఈ pappula kudumulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక పావు స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దని ఒక పది నిమిషాలు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిని భాగాలుగా చేసి పెట్టుకోవాలి. ఒక ముద్దను తీసుకొని ఇలా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ కన్నా కొంచెం మందంగా ఉండాలి. ఇలా ఒక చాకుతో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా డైమండ్ షేప్లో ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఇలా ప్లేట్లోకి తీసుకొని మరుగుతున్న నీళ్ళల్లో వేయాలి. నీళ్లు బాగా మరిగినప్పుడు మాత్రమే వేయాలి వీటిని. మిగతా పిండితో కూడా చేసుకొని ఇలా వేసుకుంటూ ఉండాలి. ఒకేసారి మొత్తం వేసుకుంటే అతుక్కునే ప్రమాదం ఉంది. అన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. చింతపండు రసం తీసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని ఇలా మెత్తగా మెదుపుకొని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపోయినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇది ఉడికే లోపున మీకు కొన్ని ప్రశ్నలు. Ring ring ring. ఒకటి, ప్రాణాలు తీసే రింగ్. రెండు, విసుగు పుట్టించే రింగ్. మూడు, పంచుకునే రింగ్. నాలుగు, శ్రద్ధ చూపించే రింగ్. ఐదు, గర్జించే రింగ్. ఆరు, వణుకు పుట్టించే రింగ్.
ఆన్సర్స్ తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత టమాటో ముక్కలు వేయాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపుని ఉడుకుతున్న కుడుముల్లో వేసి కలుపుకోవాలి. మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరగా రెండు స్పూన్ల సాంబార్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, pappula kudumulu రెడీ. ఇది బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, డిన్నర్కి అయితే ఇంకా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడిగా సర్వ్ చేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే రోజు ఇదే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.